కర్నూలు జిల్లా ఆదోని ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. పీడీఎస్ఓ, డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆదోని ఆర్ట్స్ కాలేజీ వద్ద విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పీపీపీ విధానంలో కళాశాలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. పేద సామాన్య విద్యార్థులకు అన్యాయం చేస్తుందని హెచ్చరించిన విద్యార్థి నాయకులు వైద్య విద్య ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగాలని డిమాండ్ చేశారు.
మెడికల్ కళాశాల గత వైసీపీ ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఈ రోజు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉందంటే, మొన్న క్యాబినెట్ లో ఏం మాట్లాడుతా ఉన్నారు, పేద విద్యార్థులకు, బల బలహీన వర్గాల విద్యార్థులకు, ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వం మెడికల్ కళాశాల శాంక్షన్ చేసింది. అంటే ఈ రోజు పీపీపీ పద్ధతిలో కొనసాగించి ప్రైవేట్ వ్యక్తులు చేతిలో పడుతున్నటువంటి పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఇట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. ఇప్పటికైనా మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆధీనంలోనూ కొనసాగించకపోతే పెద్ద ఎత్తున డిఎస్ఎఫ్, పీడిఎస్ఓ ఆధ్వర్యంలో, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను కంకణాలు కట్టించి మెడికల్ కళాశాలలో ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగించేంత వరకు విద్యార్థులంతా ఏకం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా. అలాగే ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఏదైనా హాస్టల్కి వచ్చినా ఇంకోటి వచ్చినా వంద కిలోమీటర్లు పోవాల్సినటువంటి పరిస్థితి రోజు మన ఆదోనిలో ఏర్పడింది. ఇప్పటికైనా అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వద్దండి, ప్రభుత్వ ఆధీనంలోనూ కొనసాగించండి. మా యొక్క ప్రధాన డిమాండ్ ఇదే.
మేమేం అడుగుతున్నామంటే ఆ యొక్క వైద్య కళాశాలలో పేద ప్రజలకు నాణ్యతమైన వైద్యం అందాలన్నా, అలాగే వాళ్ళ పిల్లలు పేద విద్యార్థులు, పేద బడుగు బలహీన విద్యార్థులు ఆ యొక్క వైద్య కళాశాలలో ఉచితంగా చదవాలన్నా ఆ యొక్క కళాశాలలో విద్య అయితేనే వైద్య అయితేనని చాలా ఖరాబు అయిపోతుంది. మేమేం అడుగుతున్నామంటే దాన్ని ఇలాగే మీరు ప్రైవేటీకరణ చేసి ఇవాళ ఏజెన్సీల పేరుతో, ఇవాళ కార్పొరేట్ల పేరుతో వాళ్ళ చేతుల్లో మీరు పెట్టడానికి ఏమాత్రం ప్రయత్నం చేసినా ఇదే బిఎస్ఎఫ్ పీడిఎస్ విద్యార్థి సంఘాలుగా అనేక రకాల ధర్నాలు కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దిగివచ్చి ఇక్కడ ఏదైతే పేద విద్యార్థుల కోసం మేము నినాదాలు ఇస్తున్నామో, పేద విద్యార్థుల కోసం మేము ఏదైతే గొంతు ఇస్తున్నామో అదే పేద విద్యార్థుల ప్రజలు దృష్టిలో పెట్టుకొని తక్షణమే న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.